Telugu Jyothi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో భాషాంశాలలో విభక్తి ప్రత్యయాల గురించి తెలుసుకుందాం. విభక్తి ప్రత్యయాలు. విభక్తి ప్రత్యయాలు వాక్యంలో పదాల మధ్య సంబంధాన్ని ఏర్పరుస్తాయి. ఇవి లేకుంటే వాక్యాలు పూర్తి అర్థాన్ని ఇవ్వవు. ఉదాహరణకు, పాలు సేమ్యాతో పాయసం చేస్తారు. తో అనే ప్రత్యయం లేకపోతే పాలు సేమ్యా పాయసం చేస్తారు అవుతుంది. ఈ వాక్యము పూర్తి అర్థాన్ని ఇవ్వడం లేదు. తో అనే ప్రత్యయాన్ని అక్కడ చేర్చటం వల్ల పాలు సేమ్యాతో పాయసం చేస్తారు అనే అర్థవంతమైనటువంటి వాక్యము ఏర్పడుతోంది. కాబట్టి విభక్తి ప్రత్యయాలు వాక్యంలో పదాల మధ్య సంబంధాన్ని ఏర్పరుస్తాయి. ఈ ప్రత్యయాలు ఎనిమిది. విభక్తి ప్రత్యయాలు, విభక్తులు. మొదటిది డు, ము, వులు. ఈ ప్రత్యయాలు వస్తే దానిని ప్రథమా విభక్తి అంటారు. రెండవది నిన్, నున్, లన్, కూర్చి, గురించి. ఈ ప్రత్యయాలు వస్తే దానిని ద్వితీయ విభక్తి అంటారు. మూడవది చేతన్చేన్, తోడంతోన్. ఈ ప్రత్యయాలు వస్తే దానిని తృతీయ విభక్తి అంటారు. నాలుగవది కొరకున్, కై అనే ప్రత్యయాలు వస్తే దానిని చతుర్థి విభక్తి అంటారు. ఐదవది వలనన్, కంటెన్, పట్టి. ఈ ప్రత్యయాలు వస్తే దానిని పంచమీ విభక్తి అంటారు. ఆరవది కిన్, కున్, యొక్క, లోన్, లోపలన్ అనే ప్రత్యయాలు వస్తే దానిని షష్ఠీ విభక్తి అంటారు. ఏడవది అందున్, నన్ అనే ప్రత్యయాలు వస్తే దానిని సప్తమి విభక్తి అంటారు. ఎనిమిదవది ఓ, ఓరి, ఓయి, ఓసి అనే ప్రత్యయాలు వస్తే దానిని సంబోధన ప్రథమ విభక్తి అని అంటారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.